తమ ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ప్రతిరోజు గ్రామ పంచాయతీని పరిశుభ్రంగా ఉంచుతూ వృత్తి ప్రత్యక్ష దైవంగా భావించే మహిళా పారిశుద్ధ కార్మికుల మధ్య మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనందంగా ఉంది అంటూ బీసీ సంక్షేమ శాఖ డైరెక్టర్ జీపాలెం తేజావతి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మండలంలోని గాజుల మన్యం సచివాలయం ఆవరణలో మహిళా పారిశుద్ధ కార్మికులకు చీరలు, టిఫిన్ బాక్సులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వన్నికుల క్షత్రియ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ జీపాల్యం తేజోవతి మాట్లాడుతూ పనియే ప్రత్యక్ష దైవంగా భావించి చేపడుతున్న మహిళా పారిశుద్ధ కార్మికుల మధ్య అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు.
ప్రోగ్రామ్ ఫిక్స్ చేయడం వల్ల మనం అందరినీ పిలిచినా కానీ ఎవరు రాలేకుండా పోయినారు. వచ్చిన వాళ్ళతో మన బీజేపీ మండల ప్రతినిధి గారు మన సచివాలయ స్టాఫ్ని, తర్వాత మన సిబ్బందిని సత్కరించాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మహిళలందరికీ మా గ్రామ పంచాయతీ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దీని గురించి అందరూ సీట్లు ఆసీనులై ఒక్కొక్కరు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా రేణిగుంట మండలం గాజులమన్యం పంచాయతీ నందు మహిళా పారిశుద్ధ్య కార్మికులతో ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. పని ఏదైనా పనియే దైవంగా భావించి గ్రామ పంచాయతీని పరిశుభ్రంగా ఉంచుతూ కష్టపడుతున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులను, మహిళా కార్మికులను ఇవాళ సత్కరించుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాము. ప్రధానమంత్రి చేపడుతున్నటువంటి సేవా కార్యక్రమాలు స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు పంచాయతీ నందు మహిళా కార్మికులను సత్కరించడం చాలా సంతోషంగా భావిస్తున్నాము. ధన్యవాదాలు. స్త్రీలు అంతర్జాతీయ మహిళా దినోత్సవం, స్త్రీలు హక్కులు ఇవన్నీ జరుగుతున్నప్పటికీ మహిళా పారిశుద్ధ్య కార్మికులను ఎందుకు సత్కరించుకుంటున్నామంటే, ఎంత కష్టమైనా ఏ రోజైనా ప్రతిరోజు ఈ పనిని, గ్రామ పంచాయతీని పరిశుభ్రంగా ఉంచటం, వాళ్ళకి బాగున్నా లేకపోయినా ఎలాంటి సమస్యలున్నా కూడా చిన్న పని అని భావించకుండా పనియే దైవంగా భావించి చేపడుతున్నారు. కాబట్టి ఈ రోజున ఇలాంటి వాళ్ళను సత్కరించడం నిజంగా శ్రమకు తగిన గుర్తింపునివ్వడం, వాళ్ళ హక్కుల కోసం పోరాడటం, వాళ్ళ కష్టాలను తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా చర్చలు జరపటం నిజమైన మహిళా దినోత్సవంగా భావిస్తున్నాం.